వాళ్ళకు డ్యూటీ ప్రకారం మాకేందా, మేము ఎవరికన్నా భయపడవలసిన అవసరం ఉందా? రైతు రైతే రాజు.
రైతే రాజా అంటారు.
అవయ సంపాదించిందే పది ఎకరాలు ఉంటే అందులో ఐదు ఎకరాలు అమ్ముతారు, బిడ్డ పెళ్లి చేస్తారు.
ఈ అరవై ఏళ్ళ జీవితంలో ఎప్పుడైనా బాగా బాధపడ్డ రోజు ఉన్నదా?
బాగా పడతాం,
ఏదైనా ఒక్క రోజు బాగా బాధపడ్డ రోజు?
బాధపడుడే. మరి మనోడు పెళ్లి చేసుకుంటావా?
తాత
అమ్మాయిని మాట్లాడతా. ఏ రంది పడద్దు మనోడు.
తాత నమస్కారం.
నమస్తే నమస్తే మనోడు, ఎటో ఎండలో బయలుదేరిండు.
నీ దగ్గరికి వస్తానా?
దా నీడ కూర్చుని మాట్లాడుకుందాం దా.
ఏం చేస్తాను ఇవాళ?
ఇవాళ ఓ నీళ్లు కడతానా, వర్షం లేకపాయే. మక్క పెరడి నేను ఒక్కనే పెట్టినది, నేను ఒక్కనే పెట్టిన ఊళ్ళో ఎవరన్నా ఏత్తరేమో అనుకుంటే ఎవరు వేయలే, ఎవరు వేయలే.
ఇగో. ఆ. ఆ.
నేను ఒక్కరిని వేసిన నక్కలు బాగా పీసులా నిరిచేస్తున్నాయి.
ఆ.
ఈ వారం పది రోజుల వాన లేదు.
ఉమ్.
ఇవాళ నీళ్ళు అడిగి కడతన్నా.
ఏం పడేసినావు మక్క?
మక్క ఎకరం సిల్లర్ అవుతుంది.
ఎకరం చిల్లర అవుతుందా?
ఆ ఎకరం సిల్లర్ అయింది.
ఈ ఊళ్ళో ఎవలేయలే.
ఇవ్వలేలే ఎవరన్నా ఎత్తరు కావచ్చు, నా దాప్పున్నా అని అనుకున్నా.
ఉమ్.
పక్క పొన్న దాప్పున్న ఎవరన్నా ఎత్తావు, ఈ చేనులకో ఆ చేనులకో పిట్టలు అయినా ఒకసారి అటో ఇటో పోతాయి.
ఉమ్.
అయ్యో ఇవ్వలేలే, ఇప్పుడు నా దాంట్లోకే వస్తున్నాయి, నేను ఏం చేయాలి?
బాగా ఇబ్బంది అవుతుందా?
బాగా ఇబ్బంది అవుతుంది, నేను ఏం చేయాలి మనోడు మరి? ఈ
అయితే తాత ఇప్పుడు ఈ వ్యవసాయం ఇట్లున్నాయి, ఇప్పటిది వానలు పడతలేవు,
ఇప్పుడు వరదలు పది రోజుల వానలు లేవు, ఎండలు బాగా కొడుతున్నాయి.
ఈ ఎండలు అంటాను. మరి ఇది ఇప్పుడే ఇట్లున్నదా, వెనకాడ కూడా ఇట్లనే ఉండనా?
ఏ వెనకట గిట్లుండాలి, అప్పుడు మంచిగా ఉండే, వానలు కొడుతుండే మంచిగా, మర్యాదలు మంచిగా ఉండే.
ఆ.
ఆ తాత అంటే మనడు అంటే అన్న తా బాపు అదే అని మంచి మర్యాదలు ఉండే.
ఉమ్, ఉమ్. ఉండే.
ఇప్పుడు కంప్యూటర్ సిస్టమ్ అయింది.
ఆ, టెక్నాలజీ పెరిగింది, టెక్నాలజీతో మొత్తం కంప్యూటర్లు
నా జనరల్ నాలెడ్జ్ పెరిగినాయి.
పెరిగింది.
ఇప్పుడు ఒకరికన్నా ఒకరు ఇదైపోయిండ్రు, విలువలు ఏమున్నాయా?
ఉమ్.
అప్పుడు ఎంత ముద్దుగా మర్యాదలు ఉండే, మంచి మర్యాద ఉండే.
ఆ. ఇప్పుడు సైకిళ్ళు ఉంటేనే పెద్దోళ్ళు అది
ఏ సైకిల్ ఎప్పుడో వచ్చింది అప్పుడు.
ఇంటికి ఒకటి కారు ఉన్నట్టే అయిపోయాయి.
అప్పుడు బండి ఉంటేనే ఎంతో విలువ ఉండే, ఎడ్ల బండి ఉంటేనే.
ఆ.
ఎడ్ల బండి ఇప్పుడు వ్యవసాయాలు చాలా బంద్ చేసిండ్రు.
ఇప్పుడు వర్షాలు మరి అప్పట్లకి ఇప్పుడు అసలు పడతలేవు, కరువు కాలం మరి ఇది ఏందో అన్నట్టు.
పడతలేవు, ఇప్పుడు పడతలేవు. మొన్న ఒక రెండు వానలు కొట్టినాయి, చెరువు నిండింది.
చెరువు నిండింది.
ఆ మొన్న ఒక వాన కొట్టి
ఈ పత్తులకు మనకు బావి సౌకర్యం లేని పత్తులకు ఎట్లా మరి?
పత్తులకు ఇక బావి సౌకర్యం లేని పత్తులకు ఇక దేవుడే వర్షం కూర్చునే పండాలి.
ఆ. ఇప్పుడు వర్షం పడపోతే
వర్షం పడకపోతే అల్లిపోతాయి, ఆ పంట తక్కువ వస్తుంది,
ఆ,
పంట తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది,
ఇంకో మధ్యలో ఇక నీళ్లు ఎవరన్నా బావి ఉన్నోళ్ళు నీళ్లు కట్టుకుంటారు.
కట్టుకుంటారు.
ఈ బావి లేని వాళ్ళు ఏం చెప్తారు?
ఇది ఇబ్బంది. అయితే నాకు ఒక్క ముచ్చట చెప్పు, ఇప్పుడు వెనకటిది కాలం ఎట్లుండి ఇప్పటి కాలం ఎట్లయితుంది?
ఆ కాలం వేరు, ఇది ఇది మంచి కాలం కాదు, అప్పటిదే మంచి కాలం, అప్పటిదే మంచిగుండే.
ఆ. వర్షాలు ఎందుకు పడతలేవు అన్నాడు మరి?
ఇక వర్షాలు అప్పుడు చెట్లు సేవలు నీతి మంచిగుండే.
ఉమ్.
ఇప్పుడు ఏమున్నారు? ఒక్కొక్క ప్లాన్ మందలిస్తే వశం ఉన్నదా?
ఇప్పుడు నువ్వు వేసిన లెక్కలు ఎట్లున్నది అప్పటికి ఇప్పటికి?
అప్పుడు మంచిగుండే, అప్పటికి అప్పుడు మంచిగుండే.
నువ్వు ఎన్ని అవుతుంది, ఎన్నేళ్ళు అవుతుంది వ్యవసాయం చేయబట్టి?
నేను వ్యవసాయం చేయబట్టి నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతాయి అవుతాను.
నలభై ఐదు సంవత్సరాలు. నువ్వు దాదాపు ఎంత ఉంటాయి ఇప్పుడు? సం- ఎంత ఎంత ఏజ్ ఎంత ఉంటుంది?
నాకు అరవై చిల్లర ఉంటాయి, అరవై చిల్లర ఉంటాయి.
అరవై చిల్లర. నువ్వు ఎడ్లున్నాయి, ఎడ్లు అంటే పానం.
ఎడ్లున్నాయి, ఎడ్లంటే ప్రాణం. ఎడ్లు బండి మంచిగా బండి అమ్మ నానమ్మ నేను గడ్డి పోసుకొని మోపడి గడ్డి పోసుకొని బండ్లు వేసుకొని మంచిగా కూర్చుండిపోతుంది.
ఆ, ఆ.
ఇప్పుడు మీ కాలం బండి కావాలా మీకు?
బండి లేనిది
మీరు బండి లేనిది బయటికి వెళ్ళరు.
ఆ,
బండి లేనిది బయటికి వెళ్తారా?
బయటికి వెళ్ళాడు ఎక్కడికి పోలేదు.
బయటికి వెళ్ళరు.
దుకాణంలోకి పోయినా బండి కావాలి.
మీకు ఎటువైనా బండి కార్లు ఈ రోజులు అట్లా వచ్చినాయి మరి.
ఆ.
ఈ రోజులు అట్లా వచ్చినాయి. మనవాడు ఏం సంగతి చెప్పు.
చెప్పాలి కదా మరి, నీకోసం వచ్చినా మరి నువ్వు నెరవేర నెరవేరుతాను ఇలా ఏం పని చేస్తాను ఏం చేస్తాను చూద్దామని వస్తే మొత్తం చెమటలు వచ్చినాయి.
ఇవాళ
నువ్వు కనబడతాను ఇలా బాగా
అయ్యో ఎండకు నీళ్లు కడతాన్నా,
మగ నీళ్ళు కడతాను.
మక్కకు నీళ్లు కడతాన్నా,
ఆ.
మక్కకు నీళ్లు కడతాన్నా. ఒక వానన్న పడిద్దేమో అయితే వాన పడతలేదు.
వానలతో బాగా ఇబ్బంది అవుతుంది.
అంతా జాలు పీసేసింది, పీసేసింది అల్లిపోతాను.
అల్లిపోతాను.
ఏం చేయాలి?
తీసుడేముంది అది ఎంత బాగా అంటే బాగా ఇబ్బంది కాబట్టి
నీకేందా మనోళ్ళు?
మాయలో మిమ్మల్ని చూసుకుంటే మేము మీరు కూడా.
ఆ.
తాత అయితే ఇది అందరూ పల్లెటూళ్ళు వ్యవసాయం వ్యవసాయం అని అంటారు కానీ నేమి ఉంటలేదు.
వ్యవసాయం ఎందుకు మిగులదే, కష్టపడాలి.
ఇప్పుడు సిటీలో కావాలి, సిటీలో పోతే నాలుగు రూపాయలు వచ్చే జాబ్ వచ్చే అని అంటారు.
సిటీలో ఏమున్నది, పల్లెటూరే మంచిది. భూములు దున్నుకొని మంచిగా చేసుకోవాలి. సిటీలో ఏమున్నది, సిటీలో ఆఫీసర్లకు సిటీ.
మనకి నేమి ఉంటలేవా?
మనకు మిగులుతాయి, కష్టపడాలి, మనం పని చేసుకోవాలి. భూమిని మించింది ఉన్నదా? సిటీలో ఏముందా?
మనకు సిటీలోకి పోతే జీతం వచ్చే.
ఏ సిటీ పోవాలి, ఆఫీసర్ పని చేయాలి, సార్ కిందికి పోవాలి, టైం టు టైం వాళ్ళకు డ్యూటీ ప్రకారం.
ఆ,
మాకేందా, మేము ఎవరికన్నా భయపడవలసిన అవసరం ఉందా? రైతు రైతే రాజు.
రైతే రాజా అంటారు.
ఏ టైం ఏ టైంకి పోవాలి.
కానీ పెట్టి వాళ్ళకి మీలే కాదే మరి పైసలు.
పెట్టు వాళ్ళకు మిగిలే అంటే ఎప్పటికి ఒక తీరే ఉంటుందా? ఓ సంవత్సరం మండుతుంది, ఓ సంవత్సరం మండది. అయ్యో
ఇప్పుడు రేపు తెల్లారి పిల్లని అని అన్నా కూడా భయపడతారుగా.
ఏ పిల్లని ఎందుకు ఇయ్యరా?
మా తరం మేము వ్యవసాయం చేసి చేద్దాం అనుకుందాం, మాకు ఇంట్రెస్ట్ ఉన్నది,
వ్యవసాయం చేయాలి, వ్యవసాయం చేస్తేనే మంచిది.
మాకు అనుభవం లేదు, చేద్దాం మరి అన్న ముందర చేద్దాం అనుకుంటే రేపు మాట్లాడేటోళ్ళు కూడా నాలుగు మాటలు అంటారు, ఏక పిల్లానికి ఏంది అని అంటారు.
ఇప్పుడు మిషనరీలు వచ్చినాయి, ఇప్పుడు మిషనరీలు వచ్చినాయి.
ఉమ్.
అప్పుడేం మేము ఎడ్ల నాగన్లతోటి దున్నినాం, యాతం పోసినాం, గూడ వేసినాం, మూట కొట్టినాం.
దున్నీరు. ఉమ్.
ఇప్పుడేముందో ఈ కరెంటే వచ్చినాయి. కరెంటు గిట్లా స్విచ్ చేయంగానే పోతున్నాయి.
ఆడ పని అవుతుంది.
ఆ పోతున్నాయి. అప్పుడు మూట కొట్టినాం, నాకు తెలుసు, మూట కొట్టినాం.
మోటార్ ఇట్లా కొడితే నీళ్ళు అట్లా పోసేది.
ఆ ముఖ్యంతో అందులో ఓసు.
ఇప్పుడు స్విచ్ చేస్తే పోతుంది.
అప్పుడు ఒక ఇరవై గుంటలు వండించుకుంటే కుటుంబం అందరు తిందరు, నలుగురం ఐదుగురం.
ఆ.
అప్పుడు ఒక్కొక్కరు ఐదుగురు ఆరుగురికి ఆడవాళ్ళు ఉంటే వాళ్ళకు పెళ్లి చేసిర్రు కష్టపడి, తల్లిదండ్రి కష్టపడి.
ఆ. ఆ.
ఇప్పుడు ఒక్క బిడ్డ పుట్టంగానే కొడుకు పుట్టంగానే ఆపరేషన్ చేస్తాండ్రు.
ఉమ్.
అవయ సంపాదించిందే పది ఎకరాలు ఉంటే అందులో ఐదు ఎకరాలు అమ్ముతారు, బిడ్డ పెళ్లి చేస్తారు.
ఆ.
ఎప్పుడు సంపాదిస్తాడా ఆయనే? ఏం సంపాదిస్తాడు? ఈ ఉన్నదే పోగొడతాండు. అప్పుడు వెనకడిదే మంచిది మనవడు.
అదే మా తరానికి మరి నువ్వు చెప్పేది ఏంది అసలు? ఇప్పటి ఇప్పటి మా పిల్లలు పెరిగే వయసు వాళ్ళకు
ఇప్పుడు కంప్యూటర్ సిస్టమ్ అయింది, ఏం పెరిగినా.
ఏం ఏం చేస్తే మంచిది ఇట్లా?
అప్పుడు వెనకట వాళ్ళు నూట ఇరవై సంవత్సరాలు, నూట పది సంవత్సరాలు, వంద సంవత్సరాల లాగా బతికిండ్రు.
ఉమ్.
ఇప్పుడేమో అవుతారు అన్ని సంవత్సరాలు. ఇప్పటి కాలం కష్టం.
ఇప్పుడు ఎట్లా అయ్యో తెలుస్తలేదు.
ఇప్పటి కాలం కష్టం. ఏం చెప్తారా వ్యవసాయం ఇప్పుడు?
నీ అయితే ఒక తా ఒక ముచ్చట, నీ జీవితంలో ఈ అరవై ఏళ్ళ జీవితంలో ఎప్పుడైనా బాగా బాధపడ్డ రోజు ఉన్నదా?
బాధపడతాం,
ఏదైనా ఒక్క రోజు బాగా బాధపడ్డ రోజు?
బాధపడుడే. ఈ నాడు ఏం చేయాలి? అగో ఇప్పుడు ఇది ఎత్తి ఎండిపోతే ఓ సమయం అప్పుడు ఎండిపోం.
ఆ.
ఆరు నెలలు కష్టపడి చేస్తే ఎగిరిపోవు.
ఆ,
అప్పుడు శనగలు ఎత్తాం, పజ్జొన్నలు అలుకుదాం, తెల్లజొన్నలు అలుకుదాం.
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు మనసుకే పండు.
ఆ,
ఇప్పుడు సంక్రాంతి అప్పుడే ఎత్తాం శనగలు దీపావళికి.
ఆ, ఎత్తురు.
దీపావళికి శనగలు ఎత్తే వరం పంట అది.
ఆ,
దోసకాయలు పండు అందునే దోసెత్తులు పెడితే అవే అప్పుడు తెల్లజొన్నలు మంచిగా అటుకులు ఆపుకొని బుక్కినాం అప్పుడు ఆ కాలం.
ఆ, ఆ, ఆ. అప్పుడు కాలంలో
ఇప్పుడు తెల్లజొన్నలు అంటే నీకు తెలుసా?
తెలియదు అవి.
ఇప్పుడు అమ్మత్తండు పాలాలు పేలాలు పేలాలు అన్నీ అమ్మచ్చుడే.
ఇవన్నీ ఆ, అన్నం వచ్చే దుకాణంలో ఐదు రూపాయలు ఇస్తే ప- వచ్చే ఉమ్,
పైసలు ఉంటేనే దుకాణంలో పోవాలి. అప్పుడు మేము దుకాణంలకు అవన్నీ వచ్చినాయా? అప్పుడు పసుపు పండించినాము, మిరపకాయలు పండించినాము, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, అన్ని ధనియాలు ఇవన్నీ పండించినాం.
ఆ, ఆ,
ఇప్పుడు అన్ని కొనుక్కొచ్చుడు అవుతుంది.
ఆ,
నీకు నెల జీతం సిటీలు ఉంటావు, ఇరవై వేలు రాగానే సిటీ ఇరవై వేలు వస్తానే సంబరపడతావు.
ఆ, సంబరపడుడే.
ఇవన్నీ స్కూల్ పిల్లలకు చదువులకు కావాలి,
ఆ, ఆ,
చిల్లర సామాను కావాలి, బండి పెట్రోల్ కావాలి.
కావాలి కావాలి.
ఇవన్నిటికి నువ్వు అవన్నీ తీసే వరకు నువ్వు మిగులుతలేవు.
ఏడికి మిగిలే మళ్ళీ అంటూ.
ఆ నేను సిటీలో ఉన్నా అంటే మరి సిటీలో కారు కావాలి ఇంకా.
ఆ,
పక్క పన్నులు ఉన్న ఆయన ఒక ఆయన ఏం చేస్తాడు, కారు కొంటాడు.
కారు కొంటాడు.
మీ భార్య ఏమంటది? అగో వాళ్ళు కారు కొన్నారు, మనకెట్లా, ఆ మన కొనాలంటది.
ఆ, మనం కొనాలంటది. ఆ, ఆ,
ఆ మీ పిల్ల. మరి మనోడు పెళ్ళి చేసుకుంటావా?
తాత
అమ్మాయిని మాట్లాడతా.
ఏ- ఇప్పుడు ఎందుకు మనకు అప్పుడు నీ కాలంలో ఏ- నువ్వు ఏ ఏజ్ చేసుకున్నావు పెళ్ళి?
అప్పుడు మా పదిహేను సంవత్సరాలు.
పదిహేను.
ఆ అప్పుడు
నాకు ఇరవై సంవత్సరాలు.
ఆ ఇరవై సంవత్సరాల కంటే నీకు ఇద్దరు పుట్టే టైం.
అంతేనా ఆ కాలంలో?
ఆ ఆ కాలం అయితే
ఇప్పుడు ముప్పై ఏళ్ళు కానీ చేసుకుంటలేరు.
ముప్పై ఏళ్ళు చదువులు చదువులు అనుకుంటా ఆ పెళ్ళిళ్ళు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు, ఇరవై ఐదు, మళ్ళా ఇద్దరికి ఒకంత చదువు కావాలి, ఇద్దరికి జాబు కావాలి, ఆ ఇంకా జాబులు కావాలి.
ముప్పై ఏళ్ళ దాకా చేసుకుంటలేరు ఇప్పుడు. చదువు కావాలి, ఇద్దరు శరీర సమానం ఉండాలి.
నాకు దొరికితే మరి పిల్లకు దొరికితే పిల్లగానికి కావాలని అయితే
నేను ఎలా తక్కువ ఉండద్దు అంటారు ఇద్దరు.
ఆ కట్టుంటారా?
ఉమ్.
మేము అప్పుడు ఎట్లా ఉన్నాం చదువు? అప్పుడు చదువులు లేవు, బాగా ఉన్నాయి చదువులు ఉన్నాయి కానీ ఇక పోయేవాళ్ళు వేండ్రు, చదువుకున్నారు.
ఆ. ఇక ఇంట్లో ఆ అదొకటి ఇదొకటి పరిస్థితి వల్ల
పరిస్థితిని బట్టి ఇక కొంతమంది, నేనైతే చదువుకోలేదు అప్పుడు.
ఏ- ఏ పని చేస్తాను వ్యవసాయం మొత్తం నువ్వు?
ఇప్పుడు ఏడు ఒక నాలుగు ఎకరాల పత్తి పెట్టిన, ఒక ఎకరం మక్క పెట్టిన.
ఆ, ఆ.
ఈ మక్క పెట్టినా కౌలు పట్టి అంత పెట్టినా కానీ మరి అది వర్షాలు లేకపోయా.
దేవుని దయ వల్ల
ఇక దేవుని కావాలి మరి వర్షం పడితేనే నేను ఇవన్నీ ముట్టాలి,
ఇంత చెట్టు కింద. కూర్చున్నాం, గింత ఉడకపోతుంది.
ఇవన్నీ ముట్టాలి, నా కౌలు ముట్టాలి, లాభం రావాలి. మరి కష్టమైతే పడతాన్నా,
కష్టపడ్డది ఇప్పుడు ఇటు పోదు కానీ
కష్టపడతాన్నా. ఒకసారి కాకపోతే ఒకసారి దేవుడు చూపియడా?
చూపియడా
ఏ రంది పడద్దు మనోడు,
అంతే, బాధపడద్దే.
బాధపడద్దు, పడాలేమో టైం బాధ
అన్ని తీర్లు మన ఒక్కరోజు ఉండేవి కానీ
పడతాయి, పడైపోతాయా వర్షాలు? పడతాయి. అదే వెనక ముందు అయ్యో ఇప్పుడు మొన్న రెండు వానలు కొట్టుంటే చెరువు నిండే. ఆన్ని రెండు వానలు కొట్టకపోతే నాట్లు వేయపోదాం.
ఆ వాన పడ్డందుకు కొంచెం ముందర పడి నాట్లు వేసిరు.
ఏ అందరూ నాట్లు వేసుకున్నారు. మరి అక్కడ శ్రీరామ్ సాగర్ కెనాల్ అటు నిండితే కెనాల్ వస్తుందట.
అది మనకు నమ్మకం అనేది.
ఇంకా కెనాల్ వస్తే ఎందుకంటే ఇంకా లేని వాళ్ళు అందరు వేసుకుంటారు. ఇప్పుడు ఒక కరెంటు కాడ వాళ్ళే వేసుకుంటారు.
దాని నీళ్ళు ఆధారపడి ఉన్నోళ్ళు
ఆ కెనాల్కు ఆధారపడి భూమి ఉన్నోళ్ళు వాళ్ళు ఇప్పుడు ఖాళీ ఉంటాయి కదా, వాళ్ళకి ఇబ్బంది కదా, వాళ్ళు నష్టపోతారు.
నష్టపోతారు.
అంటే
గిన్నె ఉంటాయి తాత వ్యవసాయాన్ని నేను ఏమో అనుకున్నా కానీ బాగా
వ్యవసాయం ఏ వ్యవసాయం అంటే ఏందయ్యా, అట్టిదేనా? పండిన ఓర్చుకోవాలి, పండకున్న ఓర్చుకోవాలి.
నాడు రూపాయి వచ్చినా
ఓ రూపాయి వస్తుంది రాదు, ఓ సంవత్సరం పండుతుంది, ఓ సంవత్సరం పండది, అన్ని చూసుకోవాలి వ్యవసాయం అన్నప్పుడు.
పత్తి వేసింది నువ్వే ఇది
ఈ పత్తి నాదే,
పత్తి చూపియా మరి.
పత్తి చూడు చూడు, పత్తి మొన్న మందు వచ్చినా గడ్డి లేదు.
గడ్డి ఈసారి అయితే మరి బాగా అంటే మరి వానలు పడకనేది ఎట్లా గడ్డి కూడా.
ఈ ఆనలు పడక మంచిగా డవర సాగుతుంది, డవర సాగుతుంది, డవర కొడుతున్నా మంచిగా. కలిసిన ఇదివరకు రెండు మూడు సార్లు కలిసిన ఏం లేదు గడ్డి.
మందు కొట్టినావా నీ వరకు దీనికి?
మందు కొట్టినావు, మూడు సార్లు కొట్టిన మందు, మూడు సార్లు కొట్టిన మందు,
పుసాలు కొట్టినావా? గడ్డి అయితే ఏం బాగా లేదు ఈసారి.
గడ్డి లేదు లేదు. మోదున్నినా డవర కొట్టినా గడ్డి ఏం లేదు, గిరవ అవుతుంది కదా, మంచిగా డవర నడుస్తుంది.
ఇరవై అవుతుంది, దూరం నడుస్తుంది మంచిగా.
మంచి డవర ఉన్నది కాబట్టి
ఏమంటారు ఈ పిల్లలు మా మా తరాలు వ్యవసాయం చేయమంటావా అద్దంటానా?
ఏ వ్యవసాయం మంచిది.
పిల్లలు ఇస్తారంట ఎవరు మాకు
వ్యవసాయదారునికే పిల్లనిస్తారు. ఐదు ఎకరాల భూమి ఉన్నది, ఐదు ఎకరాల భూమి ఉన్నది అంటే ఎవరన్నా ఇస్తారు.
పిల్లలు ఇస్తారా?
అప్పుడు వ్యవసాయం చేయకపోతే ఏం చేసిండ్రా అప్పుడు?
వ్యవసాయం చేద్దామంటే నలుగురు నాలుగు పిల్లలు మాట్లాడమంటే
వ్యవసాయమే మంచిది.
గా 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 ఈ ఏజ్లో వ్యవసాయం ఏంది ఏం చేస్తాడు అన్నట్టు మాట్లాడతారు.
ఇప్పుడు మారిందా, ఇప్పుడు మారుతారు కానీ అప్పుడు వ్యవసాయం మించింది ఏమున్నదా? అప్పుడు ఏం చేసిండ్రు? వ్యవసాయమే చేసిండ్రు. వ్యవసాయమే మంచిది. ఆ భూమి మీద పంట ఎత్తే ఏదైనా పండుతుంది.
వ్యవసాయం మంచిది అంటావు.
వ్యవసాయం మంచిది. సిటీలో ఏముందే, సిటీలో డబ్బు కావాలి నీకు.
డబ్బు కావాలి.
డబ్బు ఉంటేనే అన్ని అన్ని తీరా దొరుకుతాయి. మాకు ఇప్పుడు వ్యవసాయం ఏముంది, ఇంట్లో అన్ని అన్ని రకాల పండించుకోవచ్చు కూరగాయలు.
అన్ని తీర్లా
టమాటాలు వండేయచ్చు, బెండకాయలు, వంకాయలు.
మనం తిండికి ఎటు పోకుండా ఇళ్ళనే తినచ్చు, ఇళ్ళనే ఇక్కడనే మన ఊళ్ళో మనకి నలుగురికి వేసుకుంటా నలుగురు
తిండి కూరల దగ్గర ఒకటే ఉందా, మన ఊళ్ళో మన ఇంటికాన్నే మనం పండించుకోవాలి, నలుగురికి ఇవ్వచ్చు.
పండించుకోవచ్చు, నలుగురికి ఇవ్వచ్చు.
అన్ని తీరుగా మనం పండియాలి.
ఆడ మక్కు ఉన్నదిగా, మనదేనా మక్కది?
మక్క నాదే.
వాడికి
పా మక్క చూతూ పా, మక్క ఎండకు అదిలిపోతుందో.
ఎట్లు మనే నానేవి
మనే మనే
మరి ఎండ కొడతా నిర్వాడ ఇలా పని చేసినాయా?
ఏ గల ఇక నీళ్ళు కడతాన్నా, ఇక మా గడ్డి కోసుక చేసిన గడ్డి కోసుక చేసిన
మరి చిన్న ఉన్నాయి పని చేస్తే ఇవి
ఏ చిన్నగా మంచిగా ముద్దుకునేవి, ఏ పని మంచిగా పోతాయి.
పనికి పోతాయా?
ఏ ఏమని తన్నయి పొడవయి.
మొన్నటిదాకా నారాయణ వీడితోనేనా?
నారేసిన నారేసిన ఎడ్లు మంచి ఏమని మన ఇంట్లో పసరమే.
ఇప్పుడు చిన్న పిల్లలు అది ఇది ఎవరు వచ్చినా
ఏ చిన్నోళ్ళైనా ఎవరైనా ఏమని ఏమని మన ఆవు మన ఇంట్లో ఆవుల కొట్టినవి ఇవి,
ఏమన్నాయి అంతేనా?
కొనుక్కొచ్చినవి కాదు. మనం ఆవును సాదుకోవాలి రైతు అన్నప్పుడు.
జోడెడ్లు
ఆ రైతులు ఆవును సాదుకోవాలి, బర్రెను సాదుకోవాలి, మంచిగా పాలు పిండుకోవాలి. ఆవు ఎడ్లు మంచి ఇక పొడవై ఏ ఏమని మన ఇంట్లో గోదావా ఇది.
ఏమన్నాయి ఇంట్లోదే మంచిది
ఏందో అక్కడ కొనుక్కొస్తారు, అమ్ముతారు.
అమ్ముతారు.
అవి అంటే పుడతాయో తంతాయో.
మళ్ళీ మనం పెంచినవి కూడా అమ్మదు,
ఏ పెంచినవి మన దగ్గరనే ఉంటాయి.
మన దగ్గరనే ఉండాలి.
చాలా గోదలు ఇప్పుడు ఏమన్నా అంటే అవి ఏమైనాయి మంచివి మంచి.
ముద్దుగా సప్పుడు ఏమని
ఏ ఏంది చూడు.
మక్కిదేనా మనది.
ఇదే నీళ్ళు కడతాన్నా.
నీళ్ళు కడతనం అవుతుంది.
ఇగో వర్షానికి చూస్తే వర్షం పడతలేదు, అదిలిపోతుంది.
వర్షం పడపోయినా అవన్నీ నీళ్ళు కూడా
ఇగో చూడు, అంత పీసు వెళ్తుంది,
నీళ్ళు ఆడికి ఈడికి వెళ్ళే వరకు మొత్తం ఎండిపోయిన దానికి బాగా ఇబ్బంది అవుతుంది మాకు.
బాగా ఇబ్బంది అవుతుంది. ఏం చేయాలి, వర్షం పడగదా కొద్దిగా ఈ కష్టం తప్పు.
తప్పు.
ఇగో అంత పీసు చూడు, పీసు వెళ్తుంది.
ఇంకా అన్నం కూడా తిన్నట్టే ఉన్నాగా.
అన్నం తిన్నా, ఇంతకు ముందే తిన్నా తిన్నా అమ్మ సర్ది తెచ్చింది తిన్నా, సర్ది తెచ్చింది తిన్నా.
తిన్నావా? తిన్నావా? నేను తెచ్చిందా?
మక్క పిల్లడు చూడు, ఒక్కడిని వేసినా నక్కలు తింటున్నాయి. ఏం చేయాలి మనోడు? వ్యవసాయం అంటే గిట్టుంటుంది. మీకేందా బుర్రు బర్ర వినో బండ వినో పోతారు.
ఇంకా వ్యవసాయం చేద్దామని చూస్తాను మరి నువ్వు
నువ్వు వ్యవసాయం చేస్తావే, వ్యవసాయం మంచిదోయ్, చెయ్యి చెయ్యి.
ఎత్తరే మంచిగా అంటారు.
అలా దర్యా వ్యవసాయం. నా దగ్గర రెండు కోల్యాలు ఉన్నాయి, ఇత్తరా?
ఎప్పటికి వస్తాం మరి.
కోల్యాలు ఉన్నాయి, ఇత్తరా?
సో నమస్తే అందరికీ, ఇది ఎలా ముచ్చట. అయితే పొలం కాడికి వచ్చిన తాత ఏం చేస్తాడని చెప్పి ఇలా అయితే మక్కకు నీళ్ళ కడతాను. నీళ్ళ కడుతుండే కానీ బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక చిన్న వ్లాగ్ టైప్లో అయితే తీసిన. బాగా కష్టపడతాడు. వ్యవసాయం అంటే ఇట్లుంటుంది, చాలామంది చాలా విధాలా కష్టపడతారు. మా తాత అయితే ఇట్లున్నది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పక్కా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్లా వేరే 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 కంటెంట్ కావాలంటే ఇంకేమో ఏమన్నా కావాలని కూడా కామెంట్ చేయండి. తాత వీడియోలతో ఇంకా మంచి మంచి వీడియోలు పెడదాం.
చెయ్యి.
Thank you.